అనకాపల్లి జిల్లా అనకాపల్లి సబ్ రిజిస్టర్ కార్యాలయం వివిధ పనులపై వచ్చిన వారితో కిటకిటలాడింది. ఆస్తుల రిజిస్ట్రేషన్తో పాటు వివాహ రిజిస్ట్రేషన్ కోసం పెద్ద సంఖ్యలో జనం వచ్చారు. కార్యాలయం హాలు చిన్నదిగా ఉండడంతో పాటు తీవ్ర ఎండవేడి, ఉక్కపోతతో ఇబ్బందులు పడ్డారు. కార్యాలయంలోకి అడుగు పెట్టలేనంతగా జనంతో నిండిపోయింది. ప్రభుత్వం కొత్త దంపతులతో పాటు రేషన్ కార్డు లేని వారు కూడా దరఖాస్తు చేసుకోవాలని ప్రకటించిన విషయం తెలిసిందే. కొత్త దంపతులు దరఖాస్తుతో పాటు మ్యారేజ్ సర్టిఫికెట్ను జత చేయాలి. దీంతో ఇటీవల కాలంలో వివాహాలు చేసుకున్న వారంతా సబ్ రిజిస్టర్ కార్యాలయానికి రావడంతో సబ్ రిజిస్టర్ కార్యాలయం రద్దీతో ఉంది. ఈ సందర్భంగా joint sub registrar K Niranjan Kumar మాట్లాడుతూ గత 3 రోజులుగా రిజిస్టర్ ఆఫీస్ రద్దీగా ఉంటుందని, దానికి కారణం ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీ నిమిత్తం మ్యారేజ్ సర్టిఫికెట్ల కోసం, అలాగే వివిధ ప్రభుత్వ స్కీములకు ఈ మ్యారేజ్ సర్టిఫికెట్లు కావాలని అధిక సంఖ్యలో రావడం జరుగుతుందని తెలిపారు. మామూలుగా ఈ కార్యాలయంలో మ్యారేజ్ సర్టిఫికెట్ కావాలని రోజు 4 నుండి 5 మంది వచ్చేవారని, కానీ ఇప్పుడు భారీ సంఖ్యలో రావడం జరుగుతుందని తెలిపారు. అయితే మ్యారేజ్ సర్టిఫికెట్లు కూడా ఆన్లైన్లో చేయడం ద్వారా పెళ్లి కూతురు, పెళ్లి కొడుకుతో పాటు సాక్షులు కూడా కంప్యూటర్ ద్వారా ఆన్లైన్లో రిజిస్టర్ చేయడం జరుగుతుందని, దాని ద్వారా అధిక సంఖ్యలో జనం ఉండటం వల్ల రద్దీ ఎక్కువ ఉంటుందని అన్నారు.
నా పేరు K Niranjan Kumar, joint sub registrar Anakapalli. గత 3 రోజులుగాను రిజిస్టార్ ఆఫీస్ చాలా రద్దీగా ఉంటుంది. దీనికి ప్రధాన కారణము రేషన్ కార్డులు జారీ నిమిత్తము వారు మ్యారేజ్ సర్టిఫికేట్లు కావాలని కోరుచున్నారు. మరియు వివిధ ప్రభుత్వ స్కీములకి ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం అవడం వల్ల కొద్దిగా రద్దీగా ఉంటుంది. మామూలుగా జనరల్గా అయితే ఈ కార్యాలయంలో యావరేజ్గా 5 నుంచి 6 మ్యారేజ్ రిజిస్ట్రేషన్లే అవుతూ ఉంటాయి. కానీ గత 3 రోజుల నుంచి 9వ తారీఖు 22, 12వ తారీఖు 27, నిన్న 52 రిజిస్టర్ మ్యారేజ్లు కావడం జరిగింది. దీంతో పాటు రిజిస్ట్రేషన్ కూడా, రిజిస్ట్రేషన్ అన్నది ఈ ప్రభుత్వంలోని రిజిస్ట్రేషన్లు అన్నవి స్లాట్ సిస్టంలో జరుగుతున్నాయి కాబట్టి అవి మాకు యాజ్ యూజువలే జరుగుతున్నాయి. కానీ ఈ రద్దీకి ఏంటంటే ఈ మ్యారేజ్ సర్టిఫికేట్లు ఇష్యూ చేయడం అన్నదే, దానివల్లనే ఈ మ్యారేజ్ సర్టిఫికేట్లు కూడా ఆన్లైన్లోనే చేయవలసి వస్తుంది, కొత్తగా చేయవలసి వస్తుంది. ఆన్లైన్లో చేసేటప్పుడు పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు సాక్షులను కూడా మనము కంప్యూటర్ ద్వారానే ఆన్లైన్లోనే వాళ్ళని సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరుగుతుంది. దానివల్ల రద్దీగా ఉంటుంది. సర్టిఫికేట్లు జారీ చేయడానికి స్లాట్ బుకింగ్స్ విధానం ఎప్పటి నుంచో ఉన్నది. ఆ విధానం ప్రకారం ప్రతి ఒక్కరూ కూడాను స్లాట్ బుకింగ్ చేసుకొని నేరుగా కార్యాలయానికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని వెళ్ళవచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే నేరుగా సబ్ రిజిస్ట్రార్ని సంప్రదించినచో మేము ఎటువంటి ప్రాబ్లంలు లేకుండా రిజిస్ట్రేషన్ చేసి పార్టీలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.